నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, చాలా వరకు ఇంట్లో పాతగా అయిపోయిన దేవుని పటం కానీ ఏదైనా దేవుడు బొమ్మలు పగిలిపోయినవి ఉంటాయి కదా, అవి ఎక్కడ పెడితే మంచిది?
ఎక్కడ పెడితే మంచిది కాదు, మీకు మంచిది కాదనే కదా తీసేస్తున్నారు. అదేం చేయాలంటే ఈ గాజు తర్వాత ఈ ఫ్రేమ్ అవి తీసేసి ఆ పేపర్ ఏదైతే ఉంటుందో అది పారే నీళ్ళల్లో వెయ్యాలి.
ఓకే.
లేకపోతే ఈ ఫ్రేమ్ తోటే వేసేసారనుకోండి, పారే నీళ్ళల్లో వేయమన్నామంటే నిమజ్జనం చేసేయండి అని అన్నాం అనుకో, ఆ నిమజ్జనం చేసేసారంటే అందులో ఉన్న జీవరాశులు చచ్చిపోతాయి, ఈ పాపం ఎక్కువైపోతుంది.
ఓకే. ఓకే.
తర్వాత కొంతమంది మన ఇంట్లో మనం పూజ చేయలేం, మనకి భారం అయిపోయాడు దేవుడు, వేరే గుడిలో పెట్టేద్దాం, లేదా చెట్టు కింద పెట్టేద్దాం, లేదా ఏ గోడ కనిపిస్తే ఆ గోడ దగ్గర పెట్టేస్తారు.
అవును. చెట్
మీకు భారం అయిపోయాయి, మీరు పూజ చేయలేకపోతున్నారు. వేరే వాళ్ళు చేస్తారని మీరు ఎందుకు నమ్మాలి?
అవును.
ఎందుకు చేస్తారు వేరే వాళ్ళు? చెయ్యరు కదా. మీరు తీసుకెళ్ళి పెట్టేశారు అక్కడ, అలా వదిలేస్తారు.
అవును.
తప్పది, చాలా తప్పు, అలా వదలకూడదు. అవి కనీసం మేము ఎక్కడికి వెళ్ళలేము అమ్మ అని అన్నా ఓ టబ్లో నీళ్ళు పెట్టుకోండి. నీళ్ళు పెట్టి ఆ పేపర్ అందులో డిప్ చేస్తే పేస్ట్ అయిపోతుంది. అది మళ్ళీ తులసి మొక్కల్లోనో లేకపోతే ఇంట్లో ఉన్న ఏ మొక్కల కుండీలోనైనా వేసేసుకోవచ్చు.
ఓకే.
మిగతావి తీసి మీరు ఎక్కడైనా వేసేయండి, దానికి దోషం లేదు.
ఓకే.
కానీ ఆ దేవతా విగ్రహాలను వేరే దేవుళ్ళ ఫోటోలు ఎవరైనా పెడతారమ్మా చూడండి. మన హిందువులకే బద్ధకం వచ్చేసి పూజ చేయలేము అని మాట్లాడితే ఫోటోలు పైకి ఎత్తేస్తారు, ఏదో మూట కట్టేస్తారు. నేను మాత్రం చేయలేను అని తప్పించుకుని ఏ చెట్టు కిందో పెడతారు. ఎవరో ఎందుకు చేస్తారమ్మా అక్కడికి వచ్చి?
అవును.
మనం చేయలేము, మనకి బద్ధకం వచ్చింది, నాకు చేసే ఓపిక లేదు అని అనుకుంటాం. ఓపిక లేకపోతే దానికి కొన్ని కొన్ని సొల్యూషన్స్ ఉన్నాయి కదా. ఆ ఫ్రేమ్ రిమూవ్ చేసేయండి, ఆ కాగితాలు తీసేయండి. లేదు మేము నీళ్ళలో కూడా నేను నానపలేను అంటే గొయ్యి తీయండి. ఆ మట్టి దగ్గర ఆ చెట్టు, ఆ వేప చెట్టు ఏదో ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ దీన్ని అలాగా నిర్మాల్యాన్ని పారేస్తాం కదా, అలాగే ఇవి కూడా నిర్మాల్యం కిందే లెక్క.
ఓకే.
ఇవన్నీ తీసి ఆ గొయ్యి తీసి ఆ పేపర్లన్నీ అందులో ఎవరూ తొక్కని చోటు కప్పెట్టేసి మట్టి కప్పేయండి.
ఓకే.
మీకు వీలైతే ఒక మొక్క వేయండి, అది కూడా పుణ్యమే. లేదా ఒక తులసి మొక్క పెట్టండి, మరీ మంచిది. ఏ వేప చెట్టు కిందైనా పెట్టండి. కనీసం దానికి చుట్టూ నీళ్లు పోసినప్పుడు ఈ దేవుడికి కూడా అభిషేకం జరుగుతుంది. మీరు కనీసం చేయకపోయినా వేరే వాళ్ళు ఎవరైనా చేస్తారు. అంతేకాని తీసుకెళ్లి ఫోటోలు పెట్టేస్తే ఎవరు దానికి అగరబత్తి వేయరు. ఆ చెట్టు చుట్టూ కూడా నీళ్లు పోయడానికి ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
సగం సగం పోతూ ఉంటాయి. ఒక దగ్గర ఫొటోస్ ఎలా ఉంటాయంటే ఒక కన్ను పోయి ఉంటుంది, ఒక ముక్కు పోయి ఉంటుంది.
అవును.
అది చాలా తప్పది. అందుకని ఏంటంటే మనం వెలిసిపోయిన ఫోటోలు ఉంటాయి, కలర్ పోయి ఉంటాయి, బాగోలేదు, మీకు నచ్చలేదు కదా, నచ్చనప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు అంటగట్టడం? అది తీసేసి దాన్ని ముద్దలా చేసేసి పెట్టేసుకోండి.
ఓకే.
పెట్టేస్తే అది దోషం లేదు.
ఓకే.
అంతేకాని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు.
ఓకే.
అది చాలా తప్పది, పాపం అది.
ఇంట్లో దేవుని పటం ఎటు సైడ్ ఏ ప్లేస్ లో పెట్టుకుంటే మంచిది?
ఒకటమ్మా, ఈశాన్య మూలలో పెట్టుకోవాలి దేవుడిని. ఆ చోటు మాకు ఖాళీ లేదు అని అంటారు, చెప్పలేము. అంటే మనమైనా తూర్పుకు తిరిగి ఉండాలి, లేదా ఫోటోలైనా మన దేవుళ్ళైనా తూర్పును చూస్తూ ఉండాలి.
ఓకే. ఓకే.
అంతేకాని ఇప్పుడు దక్షిణాలకి వాటికి పెట్టుకోకూడదు.
ఓకే.
తూర్పు పడమరకే పెట్టాలి. ఉత్తర దక్షిణాలకి మాత్రం దేవుణ్ణి పెట్టకూడదు.
ఓకే. ఓకే. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి?
స్నానం చేయాలి, శుచి శుభ్రంగా ఉండే బట్టలు కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
వీలైందా కొత్త బట్టలు కట్టుకోండి, మంచిదే.
హ్మ్.
లేదు ఎప్పుడైనా పాత చీర, పట్టు చీర అంటూ ఉంటుంది కదమ్మా. పట్టు అంటూ ఎందుకంటున్నాం అంటే అది సిల్క్ అన్నమాట.
హ్మ్.
అది మీరు ఆరేసి పెట్టుకుంటారు, దాన్ని కట్టుకోండి.
హ్మ్.
పూజ చేసేసి మళ్ళీ తీసి ఎటు వెళ్లకుండా, బాత్రూమ్కి వాటికి వెళ్లకుండా తీసేసి మడత పెట్టి మళ్ళీ పెట్టుకుని రేపు యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగా 4-5 రోజులు పూజ చేసుకుని మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ జాగ్రత్త పెట్టుకుని మళ్ళీ అది వాడచ్చు.
ఓకే. ఓకే.
అంతేకాని ప్రతిదీ మేము తిరిగేసి ఏదో రోజు వాడే బట్టలు కొంచెం వాడకుండా ఉంటేనే మంచిది.
వాడుకుంటే హ్మ్. ఓకే.
అందుకే మడి చీర అని ఒకటి పెట్టేవారు.
హ్మ్.
ఆ చీరతోటే పూజ చేసుకునేవారు.
ఓకే.
అలా పెట్టుకోండి మడి చీర. పట్టు చీరలు కట్టుకున్నాం అని అంటారు. పట్టు చీర కట్టుకుని భోజనం చేస్తే ఆ చీర పనికిరాదు, మడికి పనికిరాదు.
హ్మ్. ఓకే.
ఫంక్షన్స్కి వెళ్తారు, పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుంటారు, భోజనాలు చేస్తారు.
హ్మ్. అవును. అవును.
ఆ పట్టు చీర పూజకి పనికిరాదు.
ఓకే.
దాన్ని నువ్వు ఉతికినా కూడా పనికిరాదు.
ఓకే.
అందుకని పూజకి మాత్రం సపరేట్గా తక్కువ ఖరీదే తీసుకోండి, ఈ చీరే కట్టుకోండి.
హ్మ్.
మిమ్మల్ని ఈ తక్కువ చీర కట్టుకున్నామని దేవుడు అడగరు కదా.
అవును. హ్మ్.
అది మడి అంటాం.
హ్మ్.
భోజనం చేస్తే అది అంటు, అందుకు పనికిరాదు.
హ్మ్.
అలాగని అద్వైతంగా అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, బోల్డ్ అంటులు మన ఒంట్లో ఉన్నాయి కదా అని.
హ్మ్.
అది వేరు.
ఓకే.
దేహమే దేవాలయం మనం చెప్పుకునేది.
హ్మ్.
దేహాన్ని మనం దేవాలయంగా చూసుకుంటున్నాం కాబట్టి మనం కట్టుకునే బట్ట కూడా మడిగా ఉండాలి పూజ చేసేటప్పుడు.
ఓకే. ఓకే. అప్పుడప్పుడు పూజ చేసేటప్పుడు దీపం ఆరిపోవడం, లేకపోతే హారతి ఇచ్చేటప్పుడు హారతి ఆరిపోవడం జరుగుతుంది. అది కీడు శంకిస్తున్నట్టా? లేకపోతే మిస్టేక్‌లో జరుగుతున్నట్టా?
ఒకటమ్మా, మనం ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీస్ ఉండవా అంటే ఉంటాయి.
హ్మ్.
అందుకే చిన్న చిన్న పరిహారాలు చెప్తూ ఉంటారు చూడండి. అమావాస్య రోజు గుమ్మడికాయ కొట్టుకోవాలి అంటారు.
హ్మ్.
తర్వాత నిమ్మకాయ కట్ చేసి గుమ్మానికి ఇటు అటు పెట్ట.
హ్మ్.
నిమ్మకాయ గుమ్మడికాయ ఎందుకు అంటే అది మా అందరి ఇళ్లల్లోని బలి ఇవ్వరు.
ఆ!
ఈ గుమ్మడికాయ నిమ్మకాయ ఏంటంటే మహిషి బలితోటి సమానం. మహిషి అంటే ఏంటో తెలుసునమ్మా? ఎద్దు అవి ఉంటాయి కదా, మహిషాసురుడ మర్దిని అంటాం కదా, ఆ మహిషిని బలి ఇచ్చినట్టు అనమాట.
హ్మ్. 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 అవును. అవును.
అంటే మేకపోతునో దున్నపోతునో బలి ఇచ్చినంత
ఓకే. విలువ.
ప్రాముఖ్యత ఉంది దానికి.
ఓకే.
అందుకని ఆ నిమ్మకాయ కోస్తారు.
ఓకే.
అవి కూడా చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడెక్కడికో వెళ్తామమ్మా, ఎవరో ఒకళ్ళ దగ్గర నుంచి మన కాళ్ళతోటి నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి. అందుకే వారానికి ఒకసారి నీళ్ళలో ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి.
ఓకే.
ఇది చేయండి.
ఓకే.
లేదు తర్వాత గోమూత్రం దొరుకుతుంది, అది కూడా కొంచెం వాటర్లో వేసుకుని ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఎవ్రీ ఫ్రైడే, రోజు చేయలేము ఎవరు, ప్రతి శుక్రవారం ఇది చేసుకుంటుంటే నెగిటివ్ ఎనర్జీస్ చాలా వరకు తగ్గుతాయి.
ఓకే.
అది మనం తెలియాలి అని అంటే మన ఇంట్లో జరిగే అపశకునాలే నెగిటివ్ ఎనర్జీస్. ఏ పనైనా అనుకుంటాం, అది జరగదు, అవే నెగిటివ్ ఎనర్జీస్. ఇవి మనం కనిపెట్టగలమా అంటే దానికి అంటూ మన దగ్గర ఏ సెటస్కోపు లేదు.
ఓకే. ఓకే.
మనకి మనకే ఫీల్ అవుతుంది. అది చూసుకుని మనం దీన్ని సరి చేసుకోవాలి. ప్రతి వారం నాకు ఇలాగ ఎందుకో పని అనుకుంటున్నాను, అవ్వలేదు. ఇంటి చుట్టూ మీరు ఇంటికి మొత్తం ధూపం వేసుకోండి, ఈ సాంబ్రాణి పొగ అవన్నీ వేసుకుంటే కొంతవరకు మనం నెగిటివ్ ఎనర్జీని తగ్గించగలం.
చాలా బాగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.